హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా సేల్ అవుతున్నాయి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే భారీగా పెరుగుదల నమోదు చేసుకున్న వెండి మరియు బంగారం ధరలు. ఇది ప్రజలందరికీ చాలా బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ లేనంతగా ఈరోజు భారీగా పెరిగి రికార్డ్ని బ్రేక్ చేసింది వెండి మరియు బంగారం ధర. ఏది తగ్గేదే లేదంటుంది. ప్రతి రెండు కంపారిజన్ చేసుకుంటే వెండి మాత్రం మామూలుగా పెరగట్లేదు, 40% పెరిగింది ఈ మంత్లోనే. మరి ఇలా ఎంతకాలం ఉంటుంది అయితే చెప్పలేం ఫ్రెండ్స్, కానీ పెరుగుదల మాత్రం భారీగా నమోదు చేసుకుంది. ఇక ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ ఈ వీడియో ద్వారా చూసిద్దాం. ఇక ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అయితే భారీగా రికార్డుని బ్రేక్ చేస్తుంది. ఎన్నడూ లేనంతగా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటూ ప్రజలకు బ్యాడ్ న్యూస్గానే మిగిలిపోతుంది ఈ బంగారం ధర. ఈరోజు ఒకేసారి 3,000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకున్న 1,17,950 రూపాయలుగా సేల్ అవుతూ రికార్డుని బ్రేక్ చేసింది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఒకేసారి 3,280 రూపాయల పెరుగుదల నమోదు చేసుకున్న 1,28,680 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 2,460 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 96,510 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు ఒక కేజీ వెండి ధర వచ్చేసి ఒకేసారి 6,000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకున్న ఒక కేజీ వెండి ధర 2,06,000 రూపాయలుగా సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.